Praise the Lord. మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ ప్రభు పేరిట వందనములు. అందరూ బాగున్నారండి? ఈరోజు జీవాహారము కీర్తనలు మొదటి కీర్తన రెండవ వచనము. యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రము దానిని ధ్యానించువాడు ధన్యుడు. Psalms chapter one verse two. But his delight is in the law of the Lord, and in his law doth he meditate day and night. Amen. ప్రియ సహోదరి సహోదరులారా, ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రములు, రాత్రి అనక పగలనక దేవుని ధర్మశాస్త్రం నందు ఆనందించాలంట. అంటే మనం పని పాట ఏమీ లేకుండా మనకు జీవనాధారం చేసుకోవడానికి ఎక్కడికి వెళ్లకుండా చదువుతూ కూర్చోమని అర్థమా? కాదు. ఒక గేదెను మీరు ఆలోచించినట్లయితే అది తిన్న ఆహారాన్ని నెమరు వేసుకుంటుంది. అందుకే బైబిల్ గ్రంథంలో నెమరు వేసే ప్రతి జంతువు కూడా పవిత్రమైనదని రాయబడి ఉన్నది. అంటే మనం కూడా ఆ విధంగా చదివిన వాక్యమును ధ్యానం చేసుకోవాలి. అనుదినము పరిశుద్ధాత్మ దేవుని సహాయంతో అర్థం చేసుకోవడానికి ప్రయత్నించాలి. మన జీవితంలో పరిశుద్ధ గ్రంథ ధ్యానం యొక్క ప్రాముఖ్యత ఎంతగానో ఉన్నది. రోజు రోజుకు దేవునిలో, దేవుని యొక్క సారూప్యతలోనికి నిన్ను మారుస్తుంది వాక్య పఠనం. దేవుని సేవకుడైన మార్టిన్ లూథర్ గారు బైబిల్ గురించి ఏమన్నారంటే, దర్శనములను గాని కలలను గాని చివరకు తన దూతలను గాని నా యొద్దకు పంపవద్దని దేవునితో ఒడంబడిక చేసుకుంటుని. కారణం, ఆయన అనుగ్రహించిన పరిశుద్ధ గ్రంథము అను ఈవితో నేను తృప్తి పడగలను. ఎందుకనగా ఈ జీవితమునకు రాబోవు జీవితమునకును నేను తెలుసుకోవలసిన వాటన్నింటికి కావలసిన సూచనలను బైబిల్ విపులముగా కలిగి ఉన్నది అన్నారు. హల్లెలూయా. అలాగే చార్లెస్ డిక్సన్ గారు బైబిల్ వంటి గ్రంథము నభూతో నా భవిష్యత్, ఇంతకు ముందు లేదు, ఇక ముందు ఉండబోదు అన్నారు. బైబిల్ మనకు అన్ని నాగరికతలను అర్థమయ్యేలా చేస్తుంది. నీకు కావలసిన ప్రతి విజ్ఞానము నీకున్నది. ఇంతకు ముందు కానీ మన తరువాత ఇక ఏ కాలమునకైనా సరే కావలసినటువంటి జ్ఞానము బైబిల్లో నుంచి దేవుడు నీకు అర్థమయ్యేలా చేస్తారు. మనం చదివే లేఖనాలు పైకి మిరుముట్లు గొలిపేలా మెరుస్తున్న లోపల అంతకంటే తీయగా ఉంటుందని జెరోమ్ అన్నారు. ప్రియ సహోదరి సహోదరులారా, వాక్యమును ఎక్కువగా చదవడానికి మీ యొక్క హృదయమును సిద్ధపరచు. ఈనాడు క్రైస్తవులు వాక్య పఠనం పట్ల శ్రద్ధ ఎక్కువ చూపించడం లేదు.
సేవకులు చెప్తున్న మాటలు వినుటయందే వారు ఏవి చెప్తే అది వింటున్నారు, అదే నిజమని నమ్ముతున్నారు. అందుకే మనము జాగ్రత్తగా ఉండాలని వాక్యం సెలవిస్తుంది. అంతేకాలమున తోడేలు వంటి స్వభావము గలవారు వస్తారు మీ మధ్యకు, అబద్ధ బోధకులు వస్తారని ప్రభు వాక్యం సెలవిస్తుంది. దురద చెవులు గలవారై అనవసరమైన బోధలు వినకూడదని పౌలు గారు కూడా హెచ్చరిస్తున్నారు. స్వస్థతలు, అభిషేకాలు, ఆత్మవరాలు, ఆర్థిక అభివృద్ధి అంటూ బోధిస్తున్న వారి బోధలకు ఆకర్షితమవుతున్నారు. నిజానికి బైబిల్ గ్రంథములో ఆ విధంగా వ్రాయబడి ఉన్నదా లేదా అన్న జ్ఞానము ఉన్నవారు తక్కువ మంది. నిజమైనది దేవుని యందు మారు మనస్సు, పవిత్ర హృదయము, మంచి మనస్సాక్షి, నిష్కపటమైన విశ్వాసము నుండి కలుగు ప్రేమ అని మొదటి తిమోతి మొదటి అధ్యాయం ఐదవ వచనంలో రాయబడినది. ఈ విషయాన్ని గుర్తించడం లేదు. చాలామంది పాటలకు, సంగీత వాయిద్యములతో ఉద్రేకపరుస్తున్నటువంటి ఆ సంగీతానికి ప్రాముఖ్యత ఇస్తున్నారే కానీ పశ్చాత్తాపంతో విరిగి నలిగిన హృదయముతో ప్రభువును కన్నీటితో ఆరాధించి మారు మనసు పొందుటకు కావలసినటువంటి అవసరమైన వాక్యమును బోధించుట అరుదుగా కనిపిస్తుంది. అయ్యో, ఇవి అంత్యదినములు, పైకి భక్తి గల వారి వలె ఉండి దాని శక్తిని ఆశ్రయించని వారుగా దేవుని కంటే సుఖానుభవమును ఎక్కువగా ప్రేమించు వారిగా ఉండు దినములు అని రెండవ తిమోతిలకు రాసిన పత్రిక మూడో అధ్యాయము నాలుగు ఐదు వచనంలో రాయబడి ఉన్నది. కనుక ప్రియ సహోదరి సహోదరులారా, అనేకమైన అబద్ధ ప్రవక్తలు లోకంలో బయలుదేరి ఉన్నారు. ప్రతి ఆత్మను నమ్మక ఆయా ఆత్మలు దేవుని సంబంధమైనవో కావో పరీక్షించుకొనుటకు దేవుని వాక్యపు వెలుగులోనికి రండి. మొదటి యోహాను నాలుగు మొదటి వచనంలో సెలవిచ్చినట్లుగా దేవుని హెచ్చరికలను తీసుకొని వేటిని మనం వింటున్నాము, వేటిని వినకూడదని జాగ్రత్తగా మన మనస్సాక్షిని కాపాడుకుందాం. అవసరమైతే ఏర్పరచబడిన వారి సైతము మోసపుచ్చుటకు సిద్ధముగా ఉన్న రోజులు జాగ్రత్త పడని వాక్యం సెలవిస్తుంది. కనుక అనుదినము దేవుని వాక్యమును రోజుకు ముమ్మారు ఆహారము వలె తింటూ నీళ్లు తాగినట్లుగా ప్రార్థనలో దేవుని మీద ఆధారపడుతూ మీ యొక్క ఆత్మీయ జీవితంలో బలము పుంజుకొని దేవుని రాకడ వరకు ఆయన చిత్తమైతే బ్రతికి ఉంటే ఆయనలో స్థిరపరచబడి నమ్మకంగా ఉందాం, ప్రభువు ఇచ్చు జీవ కిరీటమును పొందుకుందాం. దేవుడి వాక్యమును మీ హృదయంలో స్థిరపరిచి ఫలింపజేయునుగాక. ఆమేన్. కళ్ళు మూసుకొని ప్రార్థనలో ఏకీభవించండి. ప్రార్థన. స్తుతి స్తుతి స్తోత్రం స్తోత్రం స్తోత్రం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, మమ్మల్ని ఎంతగానో ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మమ్మల్ని ప్రేమించినైనా నీ యొక్క వాక్యమును తండ్రి, నీ నోటి మాటను మాకు అందించి ఉన్నావు. అనుదినము ప్రభువా దానిని తినుటకు, అర్థము చేసుకున్నటకు కావలసిన జ్ఞానమును దయచేయండి. నీ జీవ గ్రంథము మీద ప్రభువా ఎనలేని నమ్మకము విశ్వాసముతో మేము ముందుకు సాగుటకు సహాయము చేయండి తండ్రి. ప్రభువా, ఎవరెవరైతే మీ సన్నిధిని మోకరిల్లి వారి లేమి కొరకు, అక్రతల కొరకు ప్రాధేయపడుతున్నారో, ప్రార్థిస్తున్నారో సహాయం చేయండి. అనారోగ్యంలో ఉన్న వారికి ఆరోగ్యం దయచేయండి. బలహీనపడిన వారిని బలపరచండి. లేవనెత్తండి కృంగిన స్థితి నుండి ప్రభువా. యవనస్తులను దీవించండి, వృద్ధులను, చిన్న బిడ్డలను ఆశీర్వదించండి. కోర్టు సమస్యలతో ఉన్న వారికి న్యాయం జరిగించండి. కుటుంబంలో కలహములతో ప్రేమ ఐక్యత లేక ఎన్ని కుటుంబాలు విడిపోతున్నాయో, డివోర్స్కు దారితీస్తున్నాయో ప్రభువా, అటువంటి వారిని జ్ఞాపకం చేసుకుంటూ మీ సన్నిధిని ఎత్తి పట్టుచున్న సహాయము చేయండి. కుటుంబాల్లో ప్రేమ ఐక్యతతో పరలోకం వల్ల వర్ధిల్లుటకు సహాయము చేయండి. మూయబడిన గర్భములను తెరవండి ప్రభువా. బహుమానములతోనూ స్వాస్థ్యములతోనూ వారి ఒడిని నింపండి ప్రభువా. ఎంతోమంది తండ్రి అనేక ప్రకృతి వైపరీత్యాలతో బాధలు పడుచు తండ్రి వారి ప్రాణాలను వదిలివేసి ఉన్నారు ప్రభువా. సహాయం చేయనటి కుటుంబాలను ఆదరించండి తండ్రి. మీరే కుటుంబానికి తండ్రి అధికారియే, వారి యొక్క యజమానుడై నడిపించండి తండ్రి. ప్రతి చోట్ల వాక్యము విత్తుబాటుకు సహాయం చేయండి అయ్యా. సంఘములను, సంఘ కాపరులను, మిషనరీ ఎవాంజలిస్టులను దీవించండి. వాక్యమును తండ్రి వెయ్యంతలుగా ఫలింపజేయండి తండ్రి. ప్రతి వారి అక్రతలు మీ పాదసన్నిధిలో సమర్పించుకుంటూ అడిగినవన్నీ నెరవేర్చావని నమ్ముతూ విశ్వసిస్తూ సమస్త స్తుతి మహిమా ఘనత మీకే చెల్లిస్తూ త్వరలో రాబోచున్న నా యేసు నామములో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen. God bless you all. Have a good day.